హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్నీ మనకి డిజైనర్ శారీస్ అండి. డోలా డిజైనర్ శారీస్ వస్తాయి. మనకి బెంటెక్స్ బోర్డర్ అయితే వస్తుంది. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కంప్లీట్ చెప్పాలి అంటే అన్నీ ఫుల్ శారీస్ అండి. అలాగే హై క్వాలిటీ డోలా అనమాట. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. విత్ డిజిటల్ ప్రింట్స్తో చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓవరాల్గా లుక్ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ అండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కలర్స్ అన్నీ కొంచెం సిమిలర్గానే ఉన్నాయి. ఒక్కొక్క కలర్లో త్రీ, మనకి ఒక్కొక్క డిజైన్లో three colours, three or six colours అలా వచ్చాయి. ఒక్క కలర్లో త్రీ డిజైన్స్ అయితే వచ్చాయి. నేను ఆ డిజైన్స్ కూడా క్లియర్గా చూపిస్తాను. బోర్డర్స్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కింద వచ్చేసి మనకి జెరీ బోర్డర్ అయితే వస్తుంది. తర్వాత బెంటెక్స్లో సెల్ఫ్ సెల్ఫ్ బోర్డర్స్ అండి. సెల్ఫ్ బోర్డర్స్ అయితే వచ్చేసి పైన మళ్ళీ మనకి జెరీ బోర్డర్ అయితే వస్తుంది. And all over digital prints అనమాట. శారీ ఏది కావాలి అనేది క్లియర్గా బోర్డర్ అనేది పిక్ తీసి పెట్టండి. ఎందుకంటే ఇదే శారీస్ నాలుగు శారీస్ ఉన్నాయి. నాలుగు శారీస్ నాలుగు డిఫరెంట్ డిజైన్స్ అనమాట. నేను అందుకే క్లియర్ కట్గా చెప్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే ఇవేంటంటే అన్ని లైట్ మిస్ప్రింట్స్ అండి. మిస్ప్రింట్ ఎలా వస్తుంది అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ చూసారు కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ మనకి పెద్ద బోర్డర్ ఉంది. అండ్ that పైన కూడా చిన్న బార్డర్ ఉంది. మీరు ఇంత పెద్ద బార్డర్ మాకు వద్దు అనుకుంటే చిన్న బార్డర్ అయినా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్లో కూడా స్మాల్ ప్రింటింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుందండి. మంచి పికాక్ బ్లూ కలర్, క్లియర్గా చెప్పాలంటే పికాక్ బ్లూ కలర్. కలర్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి ఈ కలర్ వరకు కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది వచ్చేసి పింక్ అండి, రాణి పింక్ అంటాం కదా ఆ కలరు. అలాగే పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ అయితే వస్తుంది, కింద హెవీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ మిస్ప్రింట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది కదా, ఒకసారి అది కొంచెం ఓపెన్ చేసి చూపించు. మిస్ప్రింట్ అనేది అట్లా జస్ట్ ప్రింటింగ్ మిస్టేకే అండి. పర్టికులర్గా డ్యామేజ్లు అలా ఏమీ రాలేదు, ప్రింటింగ్ మిస్టేకే వచ్చింది. లేదంటే ఈ డైయింగ్ ప్రింటింగ్ ఉంటుంది కదా, ఈ డిజిటల్ ప్రింట్ డైయింగ్ కలరే కొంచెం అంటుతుంది అంతేకాని ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి pink colour sari. And blouse వచ్చేసి ఇదనమాట, రాణి పింక్ అండి. కలర్ కూడా చాలా బాగుంటుంది శారీగా వేర్ చేసినా కూడా. మీకు సెల్ఫ్ బ్లౌజ్ వద్దు అనుకుంటే కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ బ్లౌజ్ వేరేది ఏదైనా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
నెక్స్ట్ శారీ చూపించు. అండ్ పీకాక్ బ్లూలోనే ఇంకొక శారీ అండి. ఇందాక చూసిన బోర్డర్ డిఫరెంట్, ఇది బోర్డర్ కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. మనకంతా కింద గ్రేప్స్ డిజైన్ టైప్ అయితే వచ్చేసింది. గ్రేప్స్ అంటే ఫ్లోరల్లోనే కొంచెం మనకి అలా డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. సేమ్ డిజిటల్ ప్రింటే, బట్ కాకపోతే బోర్డర్ డిజైన్ చేంజ్ అనమాట. బోర్డర్ డిజైన్ ఎలా చేంజ్ అయినాయి కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఇది కొంచెం కలంకారీ టైప్ డిజైన్ వచ్చిందనమాట. అంతే ఏం లేదు, బోర్డర్ ఒకటే డిఫరెన్స్. సేమ్ శారీ అలాగే సేమ్ డిజిటల్ ప్రింట్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి four ninety, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవేంటంటే మీరు అకేషనల్గా యూస్ చేసుకోవచ్చు, పార్టీస్కి ఫంక్షన్స్కి అన్నిటికీ బాగుంటాయండి. That cost wise అయితే ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ అని చెప్పాలి క్లియర్గా అంటే. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది పర్పుల్ కలర్ శారీ అయితే వస్తుంది. పర్పుల్లో కొంచెం మనకి మెరూన్ షేడ్ అనమాట. అండ్ బోర్డర్ కూడా బాగుందండి. సింపుల్గా మనకి డీసెంట్ లుక్తో అయితే బోర్డర్స్ అయితే ఉన్నాయి. మిస్ప్రింట్స్ ఏ శారీస్కి వచ్చినా క్లియర్ కట్గా చూపిస్తాను, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. మనకి ఏంటంటే డైయింగ్ డిఫెక్టే వస్తుంది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మీరు అకేషనల్గా బాగుంటాయి, ఎవరికైనా పెట్టుబడులకు కానీ దేనికైనా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి four ninety only, shipping extra. Next sari చూసేద్దాం లేట్ చేయకుండా. గ్రీన్ కలర్ శారీ అండి. దీనికైతే మనకి డైయింగ్ డైయింగ్ ప్రింటింగ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఫ్లవర్స్ ఏంటంటే మనకి ప్రింటింగ్ కొంచెం మనకి డబల్ టైం అలా పడింది అంతే. ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా, ఇలా డాట్స్ టైప్లో అయితే కనిపించింది. ఇదేంటంటే డిజిటల్ ప్రింట్ వేసేటప్పుడే ప్రింటింగ్ అనేది సరిగా అతుక్కోలేదు అంతే, అంతకు మించి ఏం లేదు. ఓవరాల్గా శారీ అయితే బాగుంది. ఇదంతా మనకి షోల్డర్ దగ్గర ఫోల్డింగ్లో లోపలికి వెళ్ళిపోతుంది. మనకి పైకి కనిపించే ప్లేస్లో ఆర్ట్గా అయితే ఏది లేదు. అన్ని శారీస్ బాగా వచ్చాయండి, పర్టికులర్గా ఒక్క శారీ అని కాదు. అండ్ ఇది బ్లౌజ్ అండి. ప్రతి శారీకి బ్లౌజ్లు అయితే సేమ్ యాజ్ యూజువల్ ఇట్లే వస్తాయి. ఈ శారీకే మనకి డైయింగ్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అంతేకాని ఓవరాల్గా రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. కింద కలర్ చూస్తున్నారు కదా, డార్క్ బ్రింజల్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే మంచి క్లాస్ లుక్తో ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. బ్రింజల్ కలర్ అండి. బోర్డర్ కూడా చూడండి, మనకి ఏంటంటే కిందంతా మ్యాంగో బోర్డర్ అయితే వస్తుంది. Same as usual digital print అనమాట. దీనిలో కూడా మనకి రావడానికి అయితే త్రీ డిజైన్స్ అయితే వచ్చేసాయి. బట్ త్రీ డిజైన్స్లో ఇది ఒక్క డిజైనే ప్రజెంట్ ఉంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అండ్ ఈ సారీది బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్తో ఇలా వచ్చిందనమాట. ఓవరాల్గా లుక్ అయితే సారీది అయితే చాలా బాగుందండి. మంచి అవుట్ఫిట్ అయితే ఉంది.
నెక్స్ట్ వన్ ఇందాక పర్పుల్లోనే చూసాం కదా, దానిలోనే ఇంకొక డిజైన్ అండి. ఇదేంటంటే కొంచెం పర్పుల్లోనే మెరూన్ షేడ్ అయితే వస్తుంది. ఈ శారీ లుక్ కూడా చూడ్డానికి అయితే చాలా బాగుంది. మనకి సేమ్ యాజ్ యూజువల్ డిజైన్స్ అన్నీ సేమే వచ్చాయండి. అండ్ ఇందాక ఓపెన్ చేసిన శారీ డిజైన్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది కదా. మనకి కింద వచ్చేసి జెరీ బోర్డర్ వచ్చేసి పైన మనకి బెంటెక్స్ బోర్డర్ టైప్ బోర్డర్ అయితే వచ్చింది. ఇదైతే all over floral design type చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది. అన్ని బెంటెక్స్ బోర్డర్సే, బట్ డిజైన్స్ మాత్రమే లిటిల్ బిట్ చేంజ్ అనమాట. ఇవి డిజిటల్ ప్రింట్స్, అక్కడక్కడ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ మనకి డైమండ్ షేప్లో డిజైన్ వచ్చింది. అదే డిఫరెన్స్ రెండింటికి. కలర్ అయితే సేమే అండి, బట్ డిజైన్లో మాత్రమే డిఫరెన్స్. బ్లౌజులు కూడా సేమే వస్తాయి ఆల్మోస్ట్ అన్నిటికీ. నెక్స్ట్ వన్ పింక్ కలర్ అండి. పింక్ కలర్లో కూడా ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా, టోటల్లీ పింక్ కలర్లో త్రీ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఈ డిజైన్ ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా, ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బంచెస్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో డిజైన్ వచ్చింది, అంతే చేంజ్. రిమైనింగ్ శారీ అంతా సేమ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా four ninety shipping extra. Navy blue colour అండి. చెప్పాను కదా డిజిటల్ ప్రింట్ డైయింగ్ డిఫెక్ట్ మాత్రమే, కానీ ఓవరాల్గా శారీస్ లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. నావీ బ్లూ కలర్ అండి. ఇక్కడ మనకి ఏంటంటే ఎల్లో కలర్ డైయింగ్ చేసేటప్పుడు డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ వేసేటప్పుడు కొంచెం డైయింగ్ అంటింది, అంతే కలర్ అంటింది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, four ninety shipping extra. And blouse వచ్చేసి same as usual small design అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. Peacock blue colour. Peacock blue కలర్లో ఇందాక ఒక శారీ చూపించాను కదా, లిటిల్ బిట్ బోర్డర్ డిఫరెన్స్ అంతే. ఇది వచ్చేసి మనకి మ్యాంగో బోర్డర్ వచ్చింది, ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది బంచెస్ డిజైన్ అండి, అది వచ్చేసి డైమండ్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ అంతే ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి. Last one black colour sari అండి. ఫైనల్గా శారీ లుక్ కూడా ఇది కూడా చాలా బాగుంది. మనకి మంచిగా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. బోర్డర్ కూడా చాలా హైలైట్ ఉందండి. లైట్ మిస్ప్రింట్స్ అంటే మనకి రావడం ఏదన్నా ఇలా డైయింగ్ మరకలు తప్పితే రిమైనింగ్ శారీస్ అయితే ప్రాబ్లం అయితే ఏం లేదండి, అన్నీ చాలా బాగున్నాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.